హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు వీడియో ఏంటంటే నర్సాపురం. ఇది చూడండి ఎలా ఉందో. పైకి గోదావరి కనిపిస్తుంది, కొబ్బరి చెట్లు ఉన్నాయి, మధ్యలో ఇల్లు ఉంది. అక్కడ కనిపించే గోపురం కనిపిస్తుంది చూడండి, రాజగోపాల్ గుడి మాట అది. మొత్తం బిల్డింగ్స్, ఎన్ని స్టేర్లు ఉన్నాయో చూడండి అసలు. అబ్బా, గోదావరి చూడండి భలే కనిపిస్తుంది. కానీ అన్ని కొబ్బరి చెట్లు ఇక్కడ అంతా. చాలా బాగుంది. నా వీడియో మీరు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. అన్ని స్టేర్లు ఇంత పైకి ఎక్కితే కనుక మొత్తం కనిపించదు గోదావరి. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించిందో చూడండి నర్సాపురం మీకు బాగా నచ్చిందా? చూడాలన్న అదృష్టం ఉండాలి, ఇంత చాలా భలే ఉంది అసలు. గోదావరి చూడండి అసలు భలే కనిపిస్తుంది. ఇవన్నీ కొబ్బరి చెట్లే. సూపర్గా ఉంది అసలు. నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా నా లింక్ షేర్ చేయండి. గోదావరి చూడండి ఎన్ని స్టేర్లో అసలు ఎంత పైకి వచ్చా. Thank you.